ఏపీలో కూటమి మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయి. అందుకు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక వేదిక అయింది. ఈ నెల 27న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి పోలింగ్ జరగనుంది. 3 జిల్లాలకు చెందిన ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సుమారు 23,000 మంది వరకు ఓటర్లున్నారు. 10 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అయితే ముగ్గురు మధ్య ప్రధానమైన పోటీ నడుస్తోంది. యూటీఎఫ్ నుంచి విజయ గౌరి, పీఆర్టీయూ నుంచి మాజీ ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు, ఏపీటీఎఫ్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్సీ పాలకపాటి రఘువర్మ బరిలో ఉన్నారు. ఈ ముగ్గురి మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టుంది. అయితే తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా ఏపీటీఎఫ్ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మకు మద్దతు ప్రకటించింది. గతంలో ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇదే రఘువర్మ టీడీపీ అభ్యర్థికి మద్దతు తెలిపారు. అందుకే ఇప్పుడు రఘువర్మకు మద్దతుగా టీడీపీ ప్రత్యేక ప్రకటన జారీ చేసింది. పార్టీ శ్రేణులు కూడా రఘువర్మకు మద్దతుగా ప్రచారం చేయాలని సూచించారు. విశాఖ ఎంపీ శ్రీభరత్ ప్రత్యేక ప్రకటన చేశారు. దీంతో టీడీపీ అభిప్రాయం క్లియర్ అయింది. అయితే బీజేపీ మాత్రం పీఆర్టీయూ నుంచి పోటీ చేస్తున్న గాదె శ్రీనివాసులు నాయుడుకు మద్దతు ప్రకటించింది. ఆయన గతంలో 2 సార్లు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2007, 2013లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం గాదె శ్రీనివాసులు నాయుడుకి మద్దతు తెలిపింది. 2019లో మాత్రం గాదె శ్రీనివాసులు నాయుడు రఘువర్మ చేతిలో ఓడిపోయారు. గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో తమకు మద్దతు తెలిపారన్న గౌరవంతో టీడీపీ పార్టీ రఘువర్మకు మద్దతిచ్చింది. కూటమిలోని మరో పార్టీ అయిన బీజేపీ మాత్రం గాదె శ్రీనివాసులు నాయుడుకు మద్దతు ప్రకటించింది. తమను కనీస స్థాయిలో సంప్రదించకుండా పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడుకు ఎలా మద్దతు తెలుపుతారని టీడీపీ ప్రశ్నిస్తోంది. బీజేపీ తరపున ఉత్తరాంధ్ర సీనియర్ నాయకుడు పివిఎన్ మాధవ్ శ్రీనివాసులు నాయుడుకు నేరుగా మద్దతు ప్రకటించారు. ఈ చర్యను తప్పుపడుతోంది టీడీపీ. ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో కూటమి పార్టీల మధ్య చర్చ జరగాలి కదా అని టీడీపీ అభిప్రాయపడుతోంది. కనీసం తమ అభిప్రాయాన్ని తీసుకోకుండా ఎలా మద్దతు ప్రకటిస్తారని నిలదీసినంత ప్రయత్నం చేస్తోంది. దీంతో కూటమి పార్టీల మధ్య విభేదాలు మరోసారి పైబెట్టపడ్డాయి. మున్ముందు ఈ పరిణామాలు ఎటు దారితీస్తాయో చూడాలి. అయితే ఆది నుంచి ఉత్తరాంధ్ర బీజేపీ టీడీపీ విషయంలో భిన్నంగా వ్యవహరిస్తోంది. కొందరు నేతల వైఖరి అభ్యంతరకరంగా ఉంటుందని టీడీపీ నేతలు బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు. కనీస స్థాయిలో టీడీపీ అంటే గౌరవం ఇవ్వడం లేదని, మున్ముందు ఈ పరిణామాలు కూటమిలో విభాగతం కల్పించడానికి కారణమవుతాయని విశ్లేషకులు భావిస్తున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.